నమస్తే, welcome to BRK news. నేను ఝాన్సీ. ఇవాళ మనం ఎక్కడున్నాము అంటే ఖైరతాబాద్ లో కొలువై ఉండే మహాగణపతి దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. పైన ఏవైతే ఏర్పాట్లు ఇంకా రంగులు అవి వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అసలు దేశవ్యాప్తంగా వినాయక చవితి అని అంటే ఎంత కోలాహలంగా ఉంటుందో, ఎంత ఉత్సాహంగా జరుపుకుంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మనకు హైదరాబాద్ అనగానే చార్మినార్ ఎలా గుర్తుకొస్తుందో, మహాగణపతి ఉత్సవాలు అనగానే ఖైరతాబాద్ లోని మహా గణేశుడు బడా గణేష్ మనకు గుర్తుకొస్తారు. మీరు చూసినట్టయితే ప్రతి ఏడాది ఇక్కడ నవరాత్రుల ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. మరి ఇంత ఘనంగా జరిగే ఈ ఏర్పాట్లలో అంటే ఈ గణేష్ ఉత్సవాలలో అసలు ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఎలాంటి సౌకర్యాలు ఉండబోతున్నాయి, అలాగే మరి తొలి పూజకి గవర్నర్ గారే రాబోతున్నారా, మరి అందులో ఏమైనా మార్పు ఉందా, కర్ర పూజ ఎలా చేస్తున్నారు, అలాగే మరి ఈసారి గణేశుడికి లడ్డు పెడుతున్నారా లేదా అని అంటే ప్రత్యేకంగా చేతిలో పెడతారు ప్రతి ఏడాది, మరి ఈసారి పెడుతున్నారా లేదా, అసలు మరి మహాగణేశుడు ఎవరి సమేత ఇక్కడ మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు, ఏ రూపాన మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు, ఇవన్నీ మనం ప్రస్తుతం మనతో పాటు ఉన్న మహాగణపతి ఉత్సవ కమిటీ చైర్మన్ సింగరి రాజ్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు మహాగణపతి గణేష్ ఉత్సవాలు ఏ విధంగా జరగబోతున్నాయి ఈ ఏడాది, అసలు ఈ ఏడాది ప్రత్యేకత ఏంటి?
చూడండి, 1954లో మొదలుపెట్టిన వినాయకుడు స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధులుండే. ఆయన మొదలుపెట్టిన వినాయకుడు ఈ సంవత్సరానికి 71 సంవత్సరము రన్ అవుతా ఉందన్నమాట. మరి 72 సంవత్సరాలు, 70 సంవత్సరాల్లో 70 వివిధ రకాల వినాయకుడు చేశాం. కరోనా వస్తే కరోనా తగ్గాలని, వర్షాలు పడకపోతే వర్షాలు పడాలని. కానీ ఈసారి థీమ్ ఏం తీసుకున్నామంటే విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఎంచుకున్నాం. విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఎందుకు ఎంచుకున్నామంటే మన భారతదేశంలో ఆపరేషన్ సింధూర్ అందరూ తెలిసిన విషయం. ఆపరేషన్ సింధూర్ తర్వాత మన తెలుగు ప్రజలే కాదు, భారతదేశం కాదు, యావత్ ప్రపంచం మొత్తం శాంతిగా ఉండాలనే ఉద్దేశంతో గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు, అదేవిధంగా మరి శిల్పి రాజేందర్ గారు, సందీప్ రాజ్ గారు, గజ్జల్ నాగేష్ గారు, బస్తి పెద్దలందరూ, అంటే మేము నిర్ణయం తీసుకున్నది మేము మాత్రం, ఎందుకంటే ఈ థీమ్ తీసుకోవాలనే ఆలోచన మాదనమాట. సో ఈ సంవత్సరం ఈ పూజలు చేస్తామన్నమాట. ప్రపంచం మొత్తం శాంతియుతంగా ఉండాలని థీమ్ తీసుకున్నాం అనమాట. కాబట్టి విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఎంచుకున్నాం అనమాట.
సార్, మరి ఈ ఏడాది గణేశుడు ఎన్ని అడుగుల ఎత్తుండబోతున్నాడు?
చూడండి, మనకు 69 సంవత్సరాలు ఈ సంవత్సరము, 71 సంవత్సరము 69 అడుగుల వినాయకుడు మనం తయారు చేయబోతా ఉన్నాం అనమాట. మరి థీమ్లో ఒకవైపు మీకు చూసినట్టయితే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, మరొక వైపు మీరు చూసినట్టయితే గజ్జల అమ్మవారు, మరొక వైపు భగవంతుని ఎడమ వైపున శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, అదేవిధంగా పురి జగన్నాథ స్వామి భక్తులకు దర్శనమైపోతా ఉన్నాం అనమాట.
ఓకే సార్, ప్రతి ఏడాది గణేషుని రూపం అయితే మారుస్తూ ఉంటారు సార్, అలా మార్చడానికి ముఖ్య కారణం ఏదైనా ఉందా?
చూడండి, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మన ఒక్కొక్క సంవత్సరము ప్రజలలో ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని బేస్ చేసుకొని మనం పూజ చేస్తాం. వర్షాలు పడ్డప్పుడు వర్షాలు పడనప్పుడు వర్షాలు పడాలని, కరోనా ఉన్నప్పుడు కరోనా, కరోనా తర్వాత 2 సంవత్సరాలు పిల్లలందరికీ జాబ్స్ లేకుండా పోయినాయి, జాబ్స్ అందరు రావాలని, విద్య అందరు స్కూళ్ళు బంద్ అయినాయి, విద్య పెంపొందాలని అట్లా థీమ్ తీసుకున్నాం. అట్లా 69 70 సంవత్సరాల్లో 70 రకాలుగా లాస్ట్ టైం మనం 70 సంవత్సరాలు సెలబ్రేట్ చేసాం. మనం సప్తముఖ మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేశాం. మీరు ఒకవైపు చూస్తే బాలరాముని ఏర్పాటు చేశాం. మనం బాలరాముని ఎందుకు ఏర్పాటు చేశామంటే అయోధ్య వెళ్ళి అందరు బాలరాముని చూడలేరు కాబట్టి. సో మరి ఈ సంవత్సరం మా పక్కకు రాహుకేతు కూడా ఏర్పాటు చేశాం. మరి లాస్ట్ టైం ఏంటంటే ప్రజలందరూ రాహుకేతు పూజ చేయడం వల్ల ప్రజలందరూ మంచి జరుగుతుంది, ఆ ఉద్దేశంతో చేశాం మనం 70 ఇయర్స్ కాబట్టి. అదేవిధంగా శ్రీనివాస కళ్యాణము, శివపార్వతుల కళ్యాణం చేశాం. ఈ సంవత్సరం మాత్రము విశ్వశాంతి మహాశక్తి వినాయకుని మనం ఏర్పాటు చేశాం అనమాట.
ఓకే సార్, ప్రతి ఏడాది కర్ర పూజ చేస్తారు, అలాగే తొలి పూజకి గవర్నర్ రావడం జరుగుతుంటుంది సార్. అది మరి ఈసారి కూడా గవర్నరే వస్తున్నారా, ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా?
ఖచ్చితంగా అండి. మొదటి రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, మరి మొదటి పౌరుడైన గవర్నర్ గారిని పిలుస్తాము. గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందరు, సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు సెంట్రల్ మిషన్ కిషన్ రెడ్డి గారు, ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, చింతల రామచంద్ర రెడ్డి గారు, వీళ్ళందరూ మొదటి పూజకు వస్తారు. వారు వచ్చిన తర్వాత పూజలు చేసి వినాయకుని పూజలు కార్యక్రమం చేస్తాం. 2 రోజుల ముందు వినాయకుని కంప్లీట్ చేస్తాం. వచ్చే భక్తులకు చూడడానికి సంఖ్య సరిపోతలేదు కాబట్టి, అంటే ఆ 10 రోజులు సరిపోవట్లేదు, అంత హెవీ రష్ వస్తుంది కాబట్టి 2 రోజుల ముందు వచ్చి భగవంతుని దర్శించుకోవచ్చు. కానీ వినాయకుని చూడడం మాత్రము ఖచ్చితంగా మొదటి రోజు గవర్నర్ గారు వారితో పాటు ముఖ్యమంత్రి గారితో పూజ చేసి పూజా పనులను ప్రారంభిస్తాము.
ఓకే సార్, మరి ఈ నెల 26న ప్రారంభం కాబోతున్నాయి, మరి దీనికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా చేశారు సార్?
ఈ సంవత్సరము వినాయక చవితి 27వ తేదీ ఉంది. మరి 9 రోజులు కూడా మనము 11వ రోజు కానీ 9 రోజులు భగవంతుడి పూజ ఉంటాయి. 10వ రోజు నైట్ కలశ పూజ ఉంటుంది. 10వ రోజు దర్శనానికి ఎలో చేయము. మళ్ళీ 9 రోజులలో కూడా మనం చాలా పూజలు, సుమారు 108 హోమకుండాలు పెట్టి మనం హోమాలు చేస్తూ ఉన్నాం, ప్రజలు శాంతియుతంగా ఉండాలని. మళ్ళీ వినాయకుని కళ్యాణం ఒకటి చేస్తూ ఉన్నాము. మరి బ్రాహ్మణులను సుమారు 100 మంది బ్రాహ్మణులను పెట్టి వినాయకుని 1,00,000 స్తోత్రాల్లో ఒకటి పూజ చేస్తూ ఉన్నాము. అట్లా సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు 9 రోజులు మేము ఆర్గనైజ్ చేయబోతా ఉన్నాము.
సార్, మరి ఈసారి గణేశుడి విగ్రహాన్ని తయారీకి సంబంధించి మొత్తం మట్టితోనే చేశారా లేకపోతే POP ఎలా ఏమైనా వాడారా?
లేదండి, కంప్లీట్ మట్టితోని 2022లో అప్పుడున్న మన పోలీస్ కమిషనర్ గారు CV Anand sir, municipal commissioner గారు వాళ్ళు ఏం చెప్పారంటే, ఖైరతాబాద్ వినాయకుడిని మట్టితో చేస్తే అందరికీ మీరు ఆదర్శంగా ఉంటారని చెప్పినప్పుడు మా నాన్నగారు సుదర్శన్ గారు, ఆయన ఇప్పుడు స్వర్గస్థులయ్యారు 2022లో. సో ఆయన, సందీప్ రాజ్ గారు, శిల్పి గారు ముగ్గురు డిస్కషన్ చేసి మట్టిలో మనం సాధ్యం చేయగలుగుతామా, వర్షం పడితే మళ్ళీ వినాయకుడు కరగకుండా ఉంటారని డిస్కషన్ చేసినప్పుడు ఖచ్చితంగా చేయొచ్చు అని తెలిసినప్పుడు 2022, 23, 24 కంటిన్యూ మనం చేయడం, ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఒక 2 గంటలు వర్షం పడ్డా కానీ విగ్రహానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం రెడీ చేయబోతాం అనమాట. ఎందుకంటే వినాయకుడు తీసుకునే ఊరేగింపులో 2-3 గంటల సమయం పడుతుంది. అప్పుడు తదేకంగా వర్షం పడ్డా విగ్రహానికి ఎటువంటి డ్యామేజ్ కాకుండా మేము రెడీ చేస్తాం.
సార్, ప్రతి ఏడాది లడ్డు అనేది ఆత్రేయపురం నుంచి వస్తూ వస్తూ ఉందని విన్నాం సార్. ఇప్పుడు రావట్లేదని కూడా వింటున్నాను సార్. మరి ఈసారి అసలు లడ్డు ఆత్రేయపురం నుంచి వస్తుందా?
కాదండి, మనకు సురుచి వాళ్ళు తాపేశ్వరం నుంచి లడ్డు వచ్చేది. అయితే ఆయన భగవంతుడి చేతిలో పెడితే లడ్డు ఇస్తా అన్నారు. మాకేంటంటే లడ్డు పెట్టిన తర్వాత లడ్డు పంపడం అనేది చాలా కష్టతరం అవుతుంది, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి కాకపోతే ఆయన ఒక 100 కిలోల లడ్డు పంపిస్తా ఉన్నారు. దాంతోపాటు చాలామంది భక్తులు కూడా లడ్డు పంపిస్తూ ఉన్నారు. ఆ లడ్లు ఏంటంటే చివరి రోజు కాకుండా ఇచ్చిన రెండో రోజే పంపిణీ చేస్తూ ఉన్నాం భక్తులకు. సో కాబట్టి ఖచ్చితంగా చాలామంది భక్తులు లడ్డు ఇస్తున్నారు, వాళ్ళకు లడ్డు ఇమీడియట్లీ మనం పంచడం జరుగుతూ ఉంది.
సార్, జనరల్ గా ప్రతి ఏడాది అసలు భక్తుల సంఖ్య ఏ మేరకు ఉండబోతుంది సార్? అంటే వేలల్లో లక్షల్లో ఉంటుందా? అసలు ఆ రద్దీ అనేది పెరగబోతుంది అంటారా ఇప్పుడు ఈ రైనీ సీజన్ లో కూడా?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే ఖైరతాబాద్ వినాయకుడు అంటే అందరికీ ఒక నమ్మకం వచ్చింది. ప్రపంచంలో ఇంత సుందరంగా ఎక్కడ వినాయకుని చేస్తే వినాయకుని ఒక్కటే చేస్తారు, కానీ మన దగ్గర ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలకు ఈ భగవంతుని పూజించడం వల్ల ఏదైతే మంచి జరుగుతుందో ఆ విధంగా మనం డిజైన్ చేసుకుంటాం. కాబట్టి చాలా మంది నమ్మకం. కాబట్టి ప్రతి సంవత్సరము భక్తుల సంఖ్య అనేది పెరిగిపోవడం జరుగుతూ ఉందన్నమాట. ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది.
ఓకే సార్, మరి మొత్తంగా మా కోసం టైం తీసుకొని మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు అన్నిటి గురించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much sir.
లేదండి, యాక్చువల్లీ ఏంటంటే అందరితో మాట్లాడాలి, అన్ని విషయాలు చెప్పాలని ఉంటుంది. కానీ పని ఒత్తిడి ఎట్లుంటుందంటే ఆ టైంలో మీకు కరెక్ట్గా కూడా నేను ఆన్సర్ చేయలేకపోతాము. ఎవరి మీద ఇయ్యొద్దు ఇవ్వాలి అనే ఉద్దేశం కాదండి. ఏంటంటే ఒక్కసారి ఇచ్చామనుకోండి 4-5 ఛానల్ వాళ్ళు వస్తారు, మన పనులు అనేది లేట్ అవుతూ ఉంటుంది. సుమారు 70-80 మంది కళాకారులు ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన అన్ని వర్క్స్ ప్యారలల్గా ఉంటాయి కాబట్టి ఎవరితో కొన్ని సందర్భం మాట్లాడలేము, దాన్ని కూడా క్షమించాలని కోరుతాము.
Thank you so much sir.